అందరూ బాగున్నారా? అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. వెరీ గుడ్ అమ్మా. ముప్పై ఒకటో తారీఖున డిసెంబర్ ముప్పై ఒకటి మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. ముప్పై ఒకటో తారీఖున పార్టీ ఏర్పాటు చేసుకొని గ్రాండ్గా ఒకచోట అందరూ కూడా బాగా కలిసి తిని త్రాగి మంచిగా ఎంజాయ్ చేద్దామని ఏర్పాటు చేసుకున్నారు. రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకి అందులో ఉన్నటువంటి వారిలోని ఒక అబ్బాయి బాగా యాక్టివ్గా ఉంటాడు. అమ్మా బాగా యాక్టివ్గా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు, సన్నగా ఉంటాడు. కరెక్ట్గా పదకొండు గంటల యాభై నిమిషాలకి హార్ట్ అటాక్, పదకొండు గంటల యాభై రెండు నిమిషాలకి చచ్చిపోయాడంట. ఏమండి ఏంటి కరెక్ట్గా రెండే రెండు నిమిషాలలోని స్నేహితులు అందరూ చూస్తుండగా చనిపోయాడు. అందరూ కూడా మేము ఒకటో తారీఖున నేను సెల్ ఆన్ చేసి చూసేసరికేనే అందరూ కూడా ఆ వీడియో, అతను గుండె ఏమంటే గుండెపోటు వచ్చేసి హార్ట్ అటాక్ వచ్చేసి చనిపోయినటువంటి అది చూసి చాలామంది కూడా ఆ రోజు విష్ చేసుకోవటానికి కూడా లేరు, ఎవరు కూడా విష్ చేసుకోలేదు. ఎందుకంటే స్నేహితుడు అప్పటి వరకు ఉన్నటువంటి స్నేహితులు కేవలం పది నిమిషాల ముందు సంవత్సరంలో అడుగు పెట్టకుండా ఈ లోకాల నుండి వెళ్ళిపోవటం జరిగింది ప్రియమైన వారలారా. అయితే ఎందుకు ఈ మాట చెప్పాను అని అంటే, నూతన సంవత్సరం అనేది మరి మీకెందుకు ఇచ్చాడు దేవుడు అనేది మీకు అర్థం కావాలండి. అమ్మా మనకి దేవుడు ఎందుకు ఇచ్చాడు, నూతన సంవత్సరాన్ని మనకి ఎందుకు ఇచ్చాడు అనేది అర్థం చేసుకోవాలి. దేవుని కోసం ఇకనైనా మారతారేమో, ఇకనైనా సరే దేవుని కోసం బ్రతుకుతారేమో. అమ్మా నటించటం వేరు, దేవుని కోసం బ్రతకటం వేరు. ఒక నిమిషంలో సాక్ష్యం చెప్పేయచ్చు, దేవుడు నాకు అది చేశాడు, నాకు ఇది చేశాడు అని. కానీ దానికి తగినట్లుగా మనం బ్రతుకుతున్నామా? అమ్మా మనం దానికి తగినట్లుగా బ్రతుకుతున్నామా అనేది ఎవరికి వారు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. దేవుని కన్నులకు ఏది మరుగైనది ఏమీ లేదు ప్రియమైన వారలారా. మనుషులను మాయ చేయొచ్చేమో కానీ దేవుణ్ణి ఎవరు కూడా మోసపరచలేరు, దేవుణ్ణి ఎవరు మాయ చేయలేరు. కనుక దేవుని చూస్తున్నాడు అన్నటువంటి భయం మనలో ఉండాలి. అమ్మా ఏదో ప్రారంభంలో కాదు, కామన్గా ప్రతి ఒక్కరికి కూడా కొత్త సంవత్సరం రాగానే ఒక రిజల్యూషన్ పెట్టుకుంటారు. ఈ సంవత్సరంలో దేవుడి కోసం బలంగా బ్రతకాలి, దేవుడి కోసం గొప్పగా చేయాలి అని అనుకుంటారు. రోజులు గడుస్తున్న కొలది ఏమైపోతుంటారు అని అంటే ఆ ఆలోచన మనసులో నుంచి క్రమక్రమంగా దూరం వెళ్ళిపోతూ ఉందండి. దేవుని కోసం బ్రతికేటటువంటి సమయం, దేవుని కోసం బ్రతికే దినాల లెక్క తగ్గిపోతూ ఉంది. లోకంలో పూర్తిగా ఒకటి రెండు నెలలు గడిచేసరికి నేను మరలా తిరిగి ఏ దేవుడి కోసమైతే బ్రతకాలని ప్రారంభంలో ఉన్నటువంటి ధ్యాస, ప్రారంభంలో ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్ రోజులు గడుస్తున్న కొలది ఏమైపోతుంటుంది? తగ్గిపోతూ ఉంటుంటుంది. కాబట్టి ఇదిగో ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా దేవుని కోసం బ్రతకాలన్నటువంటి తపన. ఈ లోకంలో ఏది నూతనమైనది ఏదీ లేదండి. మనం నూతన సంవత్సరం అని మనం చెప్పుకుంటున్నాం, కానీ దేవుడు చెప్పేది ఏంటి అని అంటే నూతనమైనది ఏదీ లేదు. నూతనమైనది ఈ సృష్టిలో నూతనమైనది ఏది, నూతనమైనది ఏదైనా ఉందా అని అంటే అది మీరు క్రీస్తులో బ్రతకటమే. క్రీస్తులో మీరు నూతన సృష్టి అని అన్నారు. నూతన సృష్టి ప్రతి సెకను అమ్మ, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి రోజు మీరు దేవుడిలోని గొప్పగా బ్రతకటమే దేవుడిలోని మనం నిజంగా జరుపుకునేటటువంటి నూతనమైనటువంటి సృష్టి. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక ఈరోజు జీవ గ్రంథంలో నుంచి కొన్ని విలువైనటువంటి సంగతులు మనం ధ్యానం చేద్దాం.